నాగచైతన్య భార్యగా, అక్కినేని వారింటి కోడలుగా, అలాగే దగ్గుబాటి ఇంట్లో ఫ్యామిలీ మెంబర్గా అడుగుపెట్టబోతోంది శోభితా ధూళిపాల. అయితే శోభితా ధూళిపాల అచ్చమైన స్వచ్ఛమైన తెలుగమ్మాయి. అయితే గత రెండున్నర సంవత్సరాలుగా వీళ్ళిద్దరూ కూడా ప్రేమలో ఉన్నారు. మొదటిగా ఎప్పటి నుంచో వీళ్ళకి పరిచయం ఉన్నప్పటికీ కూడా వీళ్ళు గత రెండేళ్లుగా ప్రేమలో ఉన్నట్టు తెలుస్తుంది. అయితే చైతన్యతో ఎంగేజ్మెంట్ జరిగిన తర్వాత మొదటిసారి శోభిత సమంత గురించి షాకింగ్ కామెంట్స్ చేసింది. అయితే సమంత గురించి మాట్లాడుతూ ఏమందంటే, సమంత లాంటి ఒక అద్భుతమైన యాక్టర్ని మనం అరుదుగా చూస్తుంటాం. తను మన పక్కింటమ్మాయిలాగా కనిపిస్తూ ఉంటుంది, కానీ తనలో ఉన్న యాక్టింగ్ వేరియేషన్స్కి సలాం కొట్టాల్సిందే. అయితే ఈ సందర్భంగా నేను ఒక విషయాన్ని షేర్ చేసుకుంటున్నాను. సమంత నాగచైతన్యల పెళ్లికి నేను వెళ్ళటం జరిగింది. అయితే ఆ సమయంలో సమంత ఏడుస్తుంది, నాగచైతన్య ఎమోషనల్గా ఫీల్ అవుతున్నాడు. చుట్టూ ఉన్న relatives, family members, extended friends అందరి కళ్ళల్లో నీళ్లు తిరుగుతున్నాయి. ఆ సమయంలో నేను అనుకున్నాను, పెళ్ళంటూ చేసుకుంటే ఒక తెలుగు అబ్బాయిని, హిందూ సాంప్రదాయాన్ని ఫాలో అయ్యే అబ్బాయిని చేసుకోవాలనుకున్నాను. ఎందుకంటే మన కల్చర్లో ఎమోషన్స్కి ఎక్కువగా ప్రాధాన్యత ఉంటుంది. సమంతని ఆ రోజు పెళ్లి బట్టల్లో చూసి నేను చాలా అంటే చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను. అయితే ఇక తనలాంటి ఒక మంచి సున్నితమైన మనసు అందరికీ ఉండదు. తను ఒక అద్భుతమైన మనిషి, గొప్ప నటి కావచ్చు, అంతకన్నా గొప్పగా తనను తాను సమర్థించుకుని నిలదొక్కునే ఒక గొప్ప వ్యక్తిత్వం కల అమ్మాయి. అయితే ఇక వీళ్ళిద్దరి రిలేషన్షిప్ గురించి నేనేమీ మాట్లాడలేను. ఎందుకంటే వాళ్ళిద్దరి మధ్య ఏం జరిగింది, వాళ్ళిద్దరు ఎందుకు విడిపోయారనే విషయం పైన నాకు క్లారిటీ లేదు. నేను గతాన్ని గతంలాగే వదిలేద్దాం అనుకుంటున్నాను. ప్రజెంట్ని, భవిష్యత్తుని మాత్రమే దృష్టిలో పెట్టుకోవాలి. భవిష్యత్తుని మనం చాలా చిన్నగా చూడాలి. దాని నుంచి తప్పులు మాత్రమే తెలుసుకుని ఫర్దర్గా ముందుకు వెళ్లకుండా అవి జరగకుండా చూసుకోవాలి తప్ప ఎక్కువగా దాని గురించి ఆలోచించి మనసు పాడు చేసుకోకూడదు. బహుశా సమంత కూడా అదే చేస్తుందని నేను అనుకుంటున్నాను అంటూ పేర్కొందట.